ఈ పెయింటింగ్ వేసింది నేనే, కానీ అమ్మాయి పేరు స్వాతి కాదు ఆకృతి అని అయితే చెప్తూ ఉంటాడు. చెప్పగానే ఒకసారిగా పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అవని వాళ్ళైతే ఆవిడ అడ్రస్ ఉందా మీ దగ్గర అని అయితే అడుగుతూ ఉంటాడు. ఇదండి ఆవిడ అడ్రస్ అని చెప్పేసి అయితే అతనైతే ఆకృతి అడ్రస్ అయితే ఇస్తూ ఉంటాడు. ఇక ఆకృతి అడ్రస్ ఇచ్చినందుకు thanks అని చెప్పి అతనైతే వాళ్ళకి చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటారు అవని వాళ్ళు. ఇక పల్లవి అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఈసారి అంత కనిపెట్టినట్లుగా ఉన్నారే, అన్ని డీటెయిల్స్ తెలుసుకుంటున్నారు అనేది చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పల్లవి అవని వీళ్ళందరూ అయితే ఆకృతి వాళ్ళ ఇంటికైతే అడ్రస్ ద్వారా వెళ్తూ ఉంటారు. అక్కడ ఇంట్లో ఎవరూ లేకపోవడంతో బయటికి వెళ్ళిపోతూ ఉంటారు అవని వాళ్ళు. ఇక కమల్ అయితే చూస్తూ ఉంటాడు. వదిన ఇక్కడే ఉంది, తను ఇక్కడే ఉంది, రండి రండి అని అయితే అంటూ ఉంటాడు. ఇలా అనగానే ఒకసారిగా తనైతే అక్షయ్ వాళ్ళందరి నుంచి తప్పించుకుని అయితే పారిపోతూ ఉంటుంది. అలా తను పారిపోయి అలా పరిగెడుతూ ఉంటుంది. తన వెనకాతల అవని, అక్షయ్, కమల్ వీళ్ళందరూ పరిగెడుతూ ఉంటారు. ఇక అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆకృతి అయితే పల్లవి దగ్గరికి వెళ్ళి తన దగ్గర నిల్చుని ఉంటుంది. వాళ్ళు వస్తున్నట్లుగా నాకు ముందుగా ఎందుకు చెప్పలేదు, నేను కానీ దొరికిపోతే నువ్వు కూడా దొరికిపోతావు అనే విషయం నీకు తెలియదా, నేను కానీ వాళ్ళకి దొరికిపోతే ఫస్ట్గా నీ పేరే చెప్పేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. ఇక శ్రీకర్, కమల్, అవని వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. తనేంటి వెళ్ళి పల్లవితో మాట్లాడుతుంది, పల్లవితో ఏం మాట్లాడుతుంది అనేది మనంతో వచ్చిన పల్లవికి తనకి ఏంటి సంబంధం, తెలిసినట్లుగా మాట్లాడుతుంది ఏంటి అని అయితే చూస్తూ ఉంటారు. ఇక అమ్మాయి అయితే నన్ను కానీ వాళ్ళు అడిగితే నీ పేరు నేను చెప్పేస్తాను, అందులో మొహమాటం లేదు అని అయితే పల్లవితో అంటూ ఉంటుంది ఆకృతి. ఆ మాటలన్నీ విన్న అవని, అక్షయ్ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక కమల్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి తను తనతో మాట్లాడుతుంది, పల్లవికి ఏమైనా తెలుసా ఈ కేసు గురించి అని అయితే కమల్ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్షయ్ వాళ్ళందరూ అయితే ఆకృతి పల్లవితో మాట్లాడడం చూసి షాక్ అవుతూ ఉంటారు.